సరే సరే.
ఓకే ఓకే, ఇంకిద్దరు అమ్మ మీరేదిగా.
లాస్ట్ మీరు చేసే పని లేదు. పోసేయండి ఇద్దరు ఒకేసారి. రెడీ? ఇది చూడరా ఒకసారి. రైట్, బాబుకు పోయారు అలాగే పోసేయండి ఒకసారి. చూడరా. రైట్, ఓకే, వచ్చేయండి. మీరు ఈ చేయి డౌన్ చేయరా, ఒక చేతితో పోయారా? అట్లా. రైట్, పోసేయండి. ఇది చూడరా.
రేయ్
రైట్, అమ్మ ఇటు రా, ఇటు, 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 ఇటు.
ఆడి కొనుక్కొస్తుంది పిల్లాడు.
ఓకే రెడీ, కొంచెం దగ్గరికి ఈ చేయి డౌన్ చేసేయండి. రైట్, మీరండి.
ఆగండి అమ్మా, ఆగండి, ఒకసారి ఆగండి.
ఒక అన్నయ్య అడ్డు వచ్చారు.
రండి
రెడీ, పోసేయండి. ఇటు బాబు పోయింది. నువ్వు నమ్మాడు దింపొచ్చాడా?
రండి రండి, పిల్లగాడు చలి పెడుతుంది.
నేను
రెడీ, చూడరా.
ఎక్కువ చలి పెడుతుంది, వణుకుతుందో.
రైట్, పోసారా? పోసేయండి ఒకేసారి.
దిగేటప్పుడు అందరూ రావడమే.
ఒకేసారి ఇట్లా బొమ్మరిచ్చేయండి స్లోగా.
వణుకుతుందో వేడి అదనమాట. వేసారా ఇంకా
తెలీదు అక్కడ అక్కడ. రెడీ, 1 2 3 పోసేయండి.
అది
రైట్,
పెట్టమ్మా బాబు,
ఎవరు ఎవరు వెళ్ళట్లే, వెళ్ళట్లే, ఎవరు వెళ్ళట్లే, వెళ్ళట్లే, వెళ్ళట్లే.
రెడీ,
యాడికి అయిపోయింది, అయిపోయింది నీకు పని భోజనం చేసేది.
పోసేయండి.
అది సన్నగా సన్నగా సన్నగా
రైట్ రైట్,
అడిగో.
వైర్ల దగ్గర
బాబు వెనక్కి రమ్మ, పక్కన వెళ్ళాడు వాళ్ళు, పక్కన రమ్మ.
ఆగండి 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 ఆగండి, మమ్మల్ని చూసుకోండి. ఈ లడ్డు వచ్చారుగా పైకి. ఓకే రెడీ, పోసేయండి.
కొంచెం జల్ది ముందుకు పట్టు, జల్ది ముందుకు పట్టమ్మా, ముందుకు పట్టు.
రైట్, ఎదురుకు పట్టు. ఇప్పుడు ఇటు వచ్చే బాబు చెల్లి కొంచెం ఇటు.
పాప వెనక్కి వచ్చారా బాబు?
వాళ్ళ పని ఎడ్డు కురిసినట్టు ఉంది.
మీరు కాదు.
అయిపోయిందిలేండి ఇద్దరు పోయారు.
అదేలే.
ఓకే రెడీ, పోసేయండి. రైట్, వీళ్ళకి ఇచ్చారా ముందు?
జాస్మిన్ పెట్టాలి, నీళ్ళు తగిలి పెట్టి
కొద్దిగా వేడి నీళ్ళు పోస్తేనే ఇది అవుతుంది, కవర్ అవుతుంది.
వీళ్ళకి ఇచ్చేయండి. ఆగాలి కదా. రైట్, ఇచ్చేయండి.
ఏదండి
పోసేయండి. రైట్,
అయిపోయింది.
ఆగండి ఆగండి, వాళ్ళు రానివ్వండి.
ఆడ పోసిన తర్వాత
హలో,
అటు.
సరే.
హలో హలో,
వాళ్ళ పోయినాయి.
నుంచోండి అయితే.
పోయిరా అంటున్నాడు.
చెరొకరికి ఎట్లా?
ఆయన సింగిల్ సింగిల్ పోతుంది.
వదినా పోసినావా? పోసినా.
హలో, ఏంటమ్మా? అవును, కొంచెం ముందుకు రారా. సరే ఆగమ్మా, నేను చేస్తాను.
కొంచెం స్మైల్ చేయండి. మేము తీసాం, మీరు తీసుకుంటున్నారా?
పంపిస్తాను.
ఇట్లానే
సగం కొంచెం కొంచెం తీసుకోండి, ఎత్తి పోసేయండి అందుట్లో ఒక దాంట్లోకి. అండి దాంట్లో పోయండి, చెంబుతో కాదు, దాన్ని ఎత్తి సగం దీంట్లో పోసుకోండి.
లేకపోతే
నేను అందుకే బాసరాయన
వదిలేదు ఏం కింద కింద. ఓ జాగ్రత్త అమ్ము.
వద్దు సార్, మీరు ఇటు వచ్చేయండి. ఇద్దరు అటు ఇటు అబ్బాయి, మీరు అమ్మాయి పోయండి, మీరు అబ్బాయికి తల మీద.
అరే అరే పైకి లేకపోయారు
దూరం కాదు, దగ్గరికి వెళ్ళి పోసేయండి.
ఇక్కడ లైట్లు ఉన్నాయి మీకు.
ఇట్లా వెనక నుండి కొంచెం క్రాస్ ఇది
జాగ్రత్త అమ్మ, జారేనేమని.
పువ్వు వద్దండి. అమ్మాయి కొంచెం దగ్గర అమ్మా. ఆగండి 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 ఆగండి.
చిరొకలకి రెడీ. అది వదిలేక నాలుగు దెబ్బ తగిలింది.
మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి.
రెడీ
జాగ్రత్త పట్టుకో.
జాగ్రత్త. అంచు తిప్పాలమ్మ, కొద్దిగా తిప్పాలా, అంచు
రెడీ రెడీ.
రెడీ 1 2 3 పోసేయండి.
తగిలేదు తిప్పండి. సన్నగా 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 సన్నగా.
ప్రణిక మళ్ళీ
ఈసారి సగం సగం తీసుకోండి మళ్ళీ.
ఇలా ఆడుకోండి ఇట్లా.
వాటర్.
ఆగండి ఆగండి అమ్మా, ఆగండి ఆగండి. Ready ready ready, 1 2 3.
Ready 1 2 3 okay.
మళ్ళీ సరే మళ్ళీ సరే.
సన్నగా.
ఇట్లా కొట్టించారు.
పైకి పైకి.
ఏం కాదు.
అరే ఆగండి, నేను వంట చేస్తున్నాను. రెడీ 1 2 3 అమ్మా.
జాగ్రత్త అమ్మ, జాగ్రత్త.
స్మైల్తో ఉండాలి. ఐస్ ఓపెన్ చేయకూడదు.
నీడు కదా
రైట్ నాన్న నువ్వు కూర్చో, తను కూడా ఒకసారి అట్లా పోయింది. తీసాడు క్లోజప్ కోసం ఇప్పుడు పోపించింది.
ఇంకొక నువ్వు లేకమ్మ ఒకసారి.
అరే ఆగండి ఆగండి ఆగండి. అరే చిన్న చూడమ్మ, ఇలా ఇలా ఆడుకోవాలి. ఆగండి, నేను చెప్తాను నేను చెప్తాను.
నాన్న నువ్వు వెనక్కి వచ్చేమ్మా.
అరే ప్రణిక వెనక్కి వచ్చాను.
రెడీ రెడీ 1 2 3.
పోసాయమ్మా. సరే వాళ్ళ మళ్ళీ పోతాను.
లేదు పడ్డలే.
రైట్, ఒకసారి వీటిలో సగం సగం తీసుకుని ఇట్లా కొట్టేద్దరు ఇద్దరి మీద. కూర్చోండి. ఇక్కడ నుండి కొట్టచ్చు, తీసుకోండి. అది వెనక పెట్టవా?
నువ్వు కూడా తీసుకోరా.
అది వెనక ఏండి, అది తీసారా? గంగలో వెనక పెట్టండి. అది ఈ సైడ్ మీ కాళ్ళ కదా.
అమ్మ నువ్వు దాంతో పోయాను, దాంతో పోయా, దాంతో పోయి
ఎందుకు మళ్ళీ వదలరా. వద్దు, అది బాగాలేదు, ఇదే తీసుకోండి.
దాంతో పోయాను.
మీరు పోతారా?
అరే హ్యాండ్స్ ఎలా పెట్టాలి ఇటు చూడమ్మా ప్రణిక,
ఇట్లా నువ్వు ఇటు, నువ్వు ఇటు, ఇట్లా
ఇలా ఇలా స్పెట్స్ పెట్టేసుకో.
స్పెట్స్ పెట్టుకో.
వాటర్ పోసే ముందు, ఇప్పుడే కాదు, వాటర్ పోసే ముందు పెట్టుకోవాలి.
Ready ready, 1 2 3. Okay, మళ్ళీ ఒకసారి పోతారా? హ్యాండ్స్ ఫేస్ ఇటు పెట్టు.
అట్లా అట్లా
అన్నయ్య కూడా చెప్పట్లే.
ఆగండి ఆగండి. అరే హ్యాండ్స్ ముందుకు పెట్టరా కొద్దిగా. అరే ప్రణిక హ్యాండ్స్ ముందుకు పెట్టి, ముందుకు పెట్టి, ఇటు ఇటు అటు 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 అటు.
రైట్, అంతే అంతే. ఓకే రెడీ, 1 2 3. ఏంటి మీరేనా అంత స్లో పోసారేంటి? పై లేపి అయితే బాగుండేది.
లైట్ కొంచెం లైట్ ఇలా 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 పెట్టాము.
దేని దానికే కలుపు.
నీళ్ళు పోయాలా?
వదినా, ఓ వరలక్ష్మి వదిన, మా పిల్లలకి అన్నం పెట్టించుకోండి.
రెండు చెంబులు
రండి.
ఉండారు ఆయన.
మధ్యలో
మీ ఇద్దరికి
మణి అన్నం తినిపో.
అక్కడ సరిపోద్ది, సరిపోద్ది, పెట్టండి మీరు.
ఒక్క నిమిషం.
కూర తమ్ముడికి ఆకలేదు.
పైనుంచి కాదు, పైనుంచి కాదు, లోపల నుంచి, లోపల నుంచి.
దాంట్లో రెండు చెంబులు నీళ్ళు.
పర్వాలేదు, చెంబుడు
అంత క్వాలిటీ రావట్లేదు తెలుసా, కొన్ని నెలలు పనిచేసి.
ఫోన్ ఇదేనా?
మేము రెడీ.
చూస్తావా ఫోటో?
అంటే కొంచెం దగ్గరికి. ఓకే రెడీ, మీ హ్యాండ్ డౌన్ చేయరా? రైట్, ఓకే అండి, చూడండి.
ఒక హ్యాండ్ అసలు నవ్వుతూ పోయండి, పోతే నవ్వుతూ.
రైట్, ఆగండి, అప్పుడే వేయకండి అది.
ఆగండి, అబ్బాయి పోయా.
అన్నం తినవా? అన్నం తినిపో.
ఓకే రెడీ, పోసేయండి. రైట్, లైట్ ఏరా? ఇలా కొట్టు, ఇద్దరు మధ్యలోకి రావాలి.
అట్లా అట్లా
అటు ఇటు ఇలా కొంచెం వెనక్కి.
ఆగండి, మేము చెప్పిన పై వెనక్కు లైట్ లైట్ దూరం పెడతాం లేదు.
ఆ లైట్కి అడ్డం వస్తుందా అనవసరం.
ఇది
లైట్ పక్కన ఇటు లైట్
అమ్మాయిని ఇటు రమ్మంటే పోయేది, చెయ్యి ఇట్లా వెళ్ళిద్ది ఇట్లా.
సరే మీరు ఇచ్చిన
లైట్ ఇటు పెడదాం.
అంతే.
వాళ్ళు బ్యాక్ పెడితే బాగుండు.
బ్యాక్ అంటే అమ్మాయిని ముందు రమ్మన్నట్టు. బాసార్ బాసార్.
రావడానికి అవకాశం లేక ఆగింది.
రెడీ, మీరు పొజిషన్లో ఉండాలి.
దగ్గర ఉండి
మంచిగా కూర్చో, నడువులేపు కూర్చో,
రెడీ
అండి.
స్ట్రైట్ కూర్చో.
రెడీ, 1 2 3.
కొత్త గారు క్యాల్షియం ఉన్నాయండి.
అది
ఏది అసలు
లేదా పొద్దున్నే
ఎల్లో
జాగ్రత్త
తెస్తాం, వస్తేనే
కనపడుతుంది.
పట్టుకోవాలి.
ఇప్పుడు వస్తాం.
పట్టుకోండి ఎక్కువ గట్టిగా.
ఎక్కువ తీసుకోరా.
పొద్దున్నే వస్తాంలేండి, ఇక ఈ పూట రావాలండి.
రెడీ, 1 2 3.
ఇక్కడ ఉండి కొట్టిస్తే పోద్ది నాని.
ఉండాలండి.
నాని ఇటు వచ్చి ఇటు ఇటు రండి ఇటు.
అట్లా కాదురా, ఇట్లా ఫేస్కి ఇలా కొట్టు, బ్యాక్ ఇలా కొట్టండి, బ్యాక్ ఇట్లా ఫేస్కి కాదు, బ్యాక్ బ్యాక్.
అది కలర్ ఒకటే అయిందిగా కనపడట్లా.
అర్థమైందా? ఇక్కడ ఇక్కడ పడాలి వచ్చి.
వైట్ అయితే కనపడేదిగా.
వెనక కూడా ఎల్లో అయిందిగా, వైట్ ఉంటే పోయేది.
కళ్ళజోడు పైకి రైట్
కళ్ళు పెట్టుకోలేము.
ఈ పక్క లేదు, ఇటు మాత్రం చేయలేదు, బ్యాక్గ్రౌండ్ బ్లాక్ వస్తుంది. లేదు
రాదు, మనకి లెంత్ సరిపోదు.
సరిపోలేదు, ఇటు వెళ్దాం.
చాలు.
ఇంకా లైటింగ్ బ్యాక్ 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 ఉంటుంది
ఇప్పుడు కదిలారంటే వస్తున్నారు ఇప్పుడే.
ఇద్దరు ఆ ప్లేట్లతో ఇట్లా ఇట్లా వేసేయండి పైకి.
ఇంకా నలుగురు ఉన్నారులే వచ్చాడు.
అమ్మ. పెట్టుకోండి, స్పెట్స్ పెట్టుకోండి అమ్మ.
కళ్ళజోడు పెట్టుకోండి.
బాగా పైకి పోవాలి, పై నుంచి అయితే కింద పడుతుంది అని.
బాగా ఆగుతాలే, చూడదు, కళ్ళు పెట్టు, కళ్ళు పెట్టు.
లేదు పడట్లేదు. 2 3.
అబ్బా
సూపర్ పడింది, దులుకోండి ఇక.
బాగుంది.
ఆగు, జాగ్రత్తలే, కళ్ళలో పడుతుంది చూడు.
యా కళ్ళలో ఉన్నాయి కాదు.
అసలు వైర్లోనే చేస్తా, పైన వైర్లోనే అక్కడ
వైర్లు బాగానే దూరారు తురుకుమని.
ఏం కాదు.
ఆగండి ఆగండి, అట్లా కాదు.
సో
మొత్తం ఇగో ఎక్కువ తీసుకోండి, బాగా పెద్ద కుప్పుడు తీసుకోండి,
కళ్ళ పెట్టుకున్నాను.
కంట్లో పడింది చూసుకున్నాను.
రెడీ, 1 2 3 పోసేయండి. మళ్ళీ
ఇటు
పోయినాయి, కనపడట్లా. వైట్ బ్యాక్గ్రౌండ్ అయితేనే కనపడ.
దానికి దానికి పోతే పోద్దాం ఇంకా.
ఆ దాంతో ఎట్లా వేసేయండి. రాట్లా ఉన్నాయి ఫ్లవర్స్, అవి అయిపోయింది.
ఆగండి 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 బాసార్ ఒకసారి.
అసలు లేదు, కలర్ బయటికి రావట్లా.
పోయమండి, రెడీ పోయండి. రెడీ 1 2 3. ఓరి భలే బస్సారు, భలే బస్సారు.
పర్లే పర్లే.
పోయండి. ఆగండి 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 ఆగండి.
పైకి వచ్చి కళ్ళలో పెడతా అంతే.
నేను చెప్తాను మళ్ళీ చెప్తాను.
రెడీ, 1 2 3.
కెమెరాకి వెళ్ళి చెప్పాను.
రికార్డింగ్ అన్నప్పుడు టూ మస్తు.
ఫ్లవర్స్ తీసుకోరా అందరూ. ఇటు ముగ్గురు అటు ముగ్గురు నుంచోండి.
అమ్మ కొంచెం మంగడుకుంటారా?
రెడీ, 1 2 3.
అది
రైట్. నాన్న నువ్వు లేవా, నువ్వు ఒకదాని నుంచో. కుర్చీలు తీసేయండి.
రెడీ అమ్మ, రెడీగా ఉండరా ముందమ్మాయి. రెడీ రెడీ రెడీగా ఉండండి.
రెడీ, రెడీయా? రెడీ, 1 2 3. బాగా వచ్చింది, సూపర్.
ఒకసారి
Right right.
నన్ను పడుతుంది.
కుర్చీ చేస్తానా?
కొంచెం వెనక్కి.
తలకాయ పట్ల కొంచెం కింద జరపడి చేతులు ఆ పిల్ల తలకాయ పడద్దా?
Okay, ready ready, smile.
బంధించారు దాన్ని.
కొంచెం ఎదురు. మీ చేతులు దూరం అయిన దగ్గర కనాలి పాప హెడ్కి.
కానీ వాళ్ళ అమ్మాయి కంట్లో
రెడీ.
కోల్గేట్ రావాలి.
Colgate smile. ఇటు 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 నాన్న, ఇక్కడ క్యామ్ వైపు చూడు. అలాగే ఉండు.
కొద్ది నిమిషం.
ఉండు, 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 నవ్వలేదు. ఇప్పుడు చెప్తాను, అందరు ఇట్లా క్లోజ్ చేయరా హ్యాండ్స్ మీ దగ్గరికి. నేను 1 2 3 అన్నప్పుడు ఇలా ఓపెన్ చేయండి. ఓకేనా? రెడీయా? రెడీ, 1 2 3. మళ్ళీ ఒకసారి.
స్లోగానేమో ఇట్లా.
ఓకే. ఇప్పుడు చేసినట్టే చేయండి.
మంచిసారిగా యాక్టివ్ ఉన్నారు.
చేయలే మేము.
స్పీడ్గా.
రెడీ, 1 2 3. అలాగే ఉండరా నాన్న? స్మైల్, ఓపెన్ స్మైల్ ఇది.
కోల్గేట్ రావాలి. ఈ రావాలి. నవ్వు.
ఒకసారి చూడరు అందరు పైకి.
అందరు పై చూడండి సార్, ఇయ్యాలి అందరూ. పై పై చూడండి, పై చూడండి. అందరు కెమెరాకి చూడండి.
Okay, right.
Uncle, మా ఇద్దరు మా చెల్లి.
నువ్వు కూడా తీసుకో అట్లే. నువ్వెందుకు ఖాళీగా ఉండాలి?
అక్క బుక్ నీ దగ్గర పెట్టు, చెల్లి.
రెడీ, 1 2 3 రాయాలి.
రాసుకోండి.
ముద్ద ముద్ద అయ్యే అది వేరే కాడ అయితే బకెట్లు బకెట్లు పోసుకునే వాళ్ళే.
ఓకే. పోయింది ఆయన, పోయింది. రాయి.
న్యూట్రామ్ లేదా?
ఉంది, ఉంది, ఇక్కడే ఉంది.
బుగ్గలకి
అన్నదమ్ములు అనుకుంటారంటే అన్నదమ్ములు లేదా? ప్రణీ, నువ్వు సాయిబుకి నేను కింద పోసుకో. కింద కట్టరా.
చెరువు పక్కన
నేను ఇప్పుడు ముంచులేస్తాను పేరు కాదు.
పూసేలాగా వీళ్ళే పోసుకుంటున్నారా?
ఏం?
వస్తున్నారు కల్లూరు దాకా.
అన్న రండి కొంచెం దగ్గరికి చెప్తాం అప్పుడే.
వాళ్ళ కళ్ళు ఎర్రగా రంగంతా కళ్ళ నిండా పోయింది వాళ్ళకి.
Okay ready, 1 2 3.
ఏమంటారు అంకుల్?
వేయండి. మీ మీద వేసుకోపోయారా శుభ్రంగా.
ఇగో మీరు ముగ్గురు ఇటు భుజాల మీద చేయలేసుకుని నిలబడండి. ఇటు భుజాల మీద చేయలేసుకుని నిలబడండి
భుజాల మీద చేతులు అంటే వేసుకున్నారు. రే కింద బాబు
కిన్నిట్రా ఫోటో అంటే దిగుదాం మరి తాతయ్య
ముగ్గురు.
భుజాల మీద
యూట్యూబ్ లో పెడతాను, లైకులు రావాలి మనకి.
అక్కడ పదనా, ఇక్కడ పదండి.
ఇచ్చి ఏం తిరిగాను
లైటింగ్ ఇటు తిరగండి.
నువ్వు మధ్యలో నడుపురా.
భుజాల మీద చెయ్యండి ఇట్లా ఒకరి మీద ఒకళ్ళు. నువ్వు ఎటై అక్కకి చెల్లికి.
మొత్తం నలుగురు.
అది నువ్వుకే రంగు పూయలే అనండి. Thumbs up.
ఒకళ్ళు ఒకళ్ళు రాయండి. మీరు వెనక్కి వచ్చేయండి అమ్మ, అమ్మాయిలందరూ వెనక్కి వచ్చేయండి మీరు. ఆగమ్మా ఆగమ్మా. రాయండి అమ్మా, ఫేస్కి రాయండి. అట్లా రాసేయండి మామూలు, మీరు రాసేయండి, న్యాచురల్ రాసేయండి. అట్లా అసలు నవ్వుకుంటూ రాయండి అమ్మా.
అయ్యో వాళ్ళు చిన్న బాబు కదా.
ముందు అమ్మాయి చూడండి ఒకసారి, మళ్ళీ రాయండి అమ్మాయి ఫేస్కి రాయండి, ఫేస్కి రాయండి.
అదేలే అయ్యాక
ఇక్కడ చూడండి అమ్మ, ఒకసారి చూడండి అమ్మా.
ఆ ఫోటోలు తీస్తారు. అమ్మ ఇటు చూడు, చేతులు అటు పెట్టించు.
ఎలా ఎలా అప్పుడు వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను. దగ్గర నుంచి అమ్మ అందరూ అట్లాగండి అమ్మ, అట్లాగండి. ఎలా చూడండి మేడం, స్మైల్ మేడం కొంచెం.
ఇటు చూడండి, ఇటు
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్
ఒకళ్ళ ముద్దులో
అలా పట్టుకోండి అమ్మా. పాప చూడండి అమ్మ, అందరూ చూడండి అమ్మ. రెడీ రెడీ మేడమ్స్ చూడండి అమ్మ. మీ తర్వాత మాట్లాడగానమ్మా.
ఆగు.
ఓకే ఓకే,
అమ్మ చిన్నదని పెద్దదని ముద్దులు రాయండి, దానికి రాయండి.
పిల్లలు పిల్లలు రాయండి అమ్మా.
రాయండి.
అమ్మ ఒక అమ్మాయి ఇట్టండి అమ్మ, ఒకళ్ళ అబ్బాయికి ఒకళ్ళ అమ్మాయికి రాయండి.
పోయిద్దా రత్నంగా రాస్తారా?
ఒకళ్ళ రాయండి, ముందు రాయండి అమ్మ ఒకసారి.
ఫోటో రాయండి. అయ్యో ఇంటికెళ్ళి కదా అది మా బొగ్గలు పట్టుకుంది ఏంటి అంటే బొగ్గలు పట్టుకో.
హ్యాండ్స్ కూడా రాయండి ఒకసారి, హ్యాండ్స్ కూడా రాయండి, హ్యాండ్స్ కూడా రాయండి ఒకసారి, మంచిగా హ్యాండ్స్కి రాయండి. చూడండి ఏమండి, మీరు వెనక్కి వచ్చేయండి, మీరు వెనక్కి వచ్చేయండి. నైస్. చూడండి అమ్మ, ఇలా చూడండి అందరూ ఒకసారి. ఓకే.
జల్లెడ ఉంది చూడు రజని, అక్కడ జల్లెడ పోయి పట్టుకో.
జల్లు పట్టుకున్నాము, వాటర్ పోస్తారు. పట్టుకోరా, జల్లు పట్టుకో. వాటర్ పోయింది దగ్గర. ఇలా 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 చూడండి అమ్మా. స్మైల్ నాన్న, అంతే కొంచెం. రెడీ, స్మైల్ కొంచెం రెడీ. కెమెరాకి చూడండి. ఓకే, నైస్. కూర్చోండి అమ్మా. మేడం గారు, మీ ఇటు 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 ఇటు.
ఆటో వచ్చానా?
ఒకసారి కెమెరాకి చూడండి.
చల్లగా ఇలాగా.
అట్లే బాబు కూడా పోయండి.
అందుకే బయట
ఆ ఒక్క చేత్తో పోయండి అట్లా. ఓకే ఓకే, పిల్లలు మీరు కూడా రండి.
మేము పోసాం.
అమ్మ ఒకసారి ఇటు చూడండి అమ్మ, ఒకసారి చూడండి అమ్మ.
నగడ ఇందా వచ్చాడా?
రెడీ. ఓకే ఓకే, బాబు కూడా పోయినట్టు.
అక్క మళ్ళీ నమ్మి దా రా.
ఒకసారి కెమెరాకి చూడండి ఇద్దరు. ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి అమ్మా. ఓకే ఓకే, పోసండి.
పిల్లోడు మాత్రం
చరణ్ నవి చరణ్
అది కూడా ముంచి ఉన్నాను.
అరే అరే,
ఒకసారి పోస్తూ కెమెరాకి చూడండి ఇద్దరు ఒకసారి.
ఇది చూడండి,
ఇలా కెమెరాకి చూడండి ఇద్దరు ఒకసారి. ఓకే,
వెనక్కి
ఈ పోజులు బాగానే వస్తాడు మావాడు.
బాబు కూడా పోయండి.
ఆడే పోజులు లేడు కానీ ఈ చిన్నప్పటి నుంచి ఈ తీసిన గుర్తుందా?
ఇక ఇద్దరు
ఇన్ని పసిముడితో తీసిన గుర్తుందా? ఉంది లేదనుకుంటున్నాడు.
గుమ్మరి ఇచ్చేయండి ఒకసారి.
ఓకే రైట్. ఓకే ఓకే, దగ్గర నుంచి అమ్మ, అమ్మ కొంచెం ముందు రండి, కొంచెం ముందు రండి అమ్మా. ఓకే రైట్ రైట్. చూడండి, ఇలా చూడండి ఇద్దరు కెమెరాకి వెళ్ళి. పైకి వచ్చారా ప్రణిక? రైట్, ఇలా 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 చూడండి ముందు. రెడీ, స్మైల్ కొంచెం. ఓకే,
మీరిద్దరు దిగండి. దా, కాదు.
అసలు నిదానం. ఒకసారి కెమెరా చూడండి ఇద్దరు సరే. ఇటు చూడండి అమ్మా ఇద్దరు ఇలా. ఓకే.
కిని బాబు.